ప్రేమంటే ఏమిటంటే పార్ట్ 61 రచన మీనా కుమారి గారు. శిల్పకళా మందిరాన్ని ఏర్పాటు చేయాల్సిన విభాగంలోకి అడుగుపెట్టారు దమయంతి శశిధర్. ఆమెను చూసి చెప్పండి మేడం అంటూ అంటే తన దగ్గరున్న తన ఆలోచనలకు ప్రతిరూపంగా పుస్తకంలో బొమ్మలు వేయించిన దమయంతి ఆ విధంగా ఉండాలని చూపించింది. ఓకే, ముందుగా భరతుడు అనే చరిత్రకు సంబంధించిన విషయాలు, దుష్యంతుడు, శకుంతలాదేవి ఇవన్నీ తర్వాత మిగిలినవి అంటూ నెంబర్ వారీగా చూసుకుంటూ ఎక్కడ ఏదో ఏర్పాటు చేయాలో దమయంతి నిర్ణయించిన విధానాన్ని మెచ్చుకోకుండా ఉండలేకపోయాడు. ఆ శిల్పకళాఖండాల్లో నూతన భాగాల్లో వివేకానందుడు, గౌతమ బుద్ధుడు అలాగే ప్రత్యేకమైన వారందరూ ఉండడం చాలా చక్కటి ఆలోచనలని, స్ఫూర్తిదాయకరమైన తత్వం అని దమయంతిని మనసులోని మెచ్చుకున్నాడు శశిధర్. తన ఆలోచనలకు ప్రతిరూపంగా కనిపిస్తుంది ఈ అమ్మాయి అని అనుకున్నాడు. ఒకవైపు ఆ విధంగా మన భరత పురాణాన్ని వివరిస్తూనే మధ్యలో అందమైన ప్రకృతిలో ఉదయించిన ప్రతి అందాన్ని కూడా నిజమా అన్న భావనలో సృష్టించాలని అది ఏ విధంగా ఉండాలో వివరిస్తున్న దమయంతి వైపు అలాగే చూశాడు శశిధర్. పంచభూతాలు కలిసిన విధంగా ప్రకృతి అందాలు సృష్టించాలి. అలాగే ఒక మంచి మెసేజ్ వచ్చేలాగా కూడా మనం ఇక్కడ శిల్పకళను ఏర్పాటు చేయాలి. అడవులు, సముద్రాలు, జలపాతాలు, నదులు, అందమైన పక్షులన్నీ కూడా ఇక్కడ విభాగంలో ఏర్పాటు చేయాల్సి ఉంటుంది. అదే కోణంలో ప్రకృతి మనిషికి ఎంత అవసరమో, ప్రకృతిని ఎంత కాపాడుకుంటే మనకెంత జీవితకాలం ఉంటుందో కూడా వివరించేలాగా ఉండాలి. ప్రతిదీ కూడా మన కళ్ళతో నిజంగా చూసినట్లుండాలి. ఈ విషయంలో మరికొన్ని శ్రద్ధలు మీకు తెలియాల్సిన విధానాలు కూడా నాకు చెప్పండి. దాన్ని బట్టి మనం ఖచ్చితంగా నిర్ణయించుకుని చక్కటి శిల్పకళా మందిరాన్ని సృష్టిద్దాం అని చెప్పిన దమయంతి మాటలు అన్నీ విన్న తర్వాత ఎంతోమంది గొప్ప గొప్పగా చదువుకున్న వారు కూడా ఆలోచించలేని కొన్ని విధానాలు ఆమె మనసులోని అందమైన భావాల కలయిక, ఆ కలయికలకు పుట్టిన అందమైన ఆలోచనల ఇంద్రధనుస్సులో అన్ని రంగులు సంతరించుకున్నాయని ముచ్చటపడ్డాడు మనసులో శశిధర్. అలా ఆ రోజు నుండే వారు పని మొదలు పెట్టడం జరిగింది. శశిధర్ సరైన పని వాళ్ళని తీసుకొచ్చి తనకి ఇంతకాలంలోనే ఆ పని పూర్తి కావాలి అని ఒక్కొక్క విభాగానికి ఒక్కొక్క గ్రూప్ని ఏర్పాటు చేయాలని ఆ విషయాలు రాతపూర్వకంగా చూపించాడు. డబ్బు విషయంలో వెనకాడాల్సిన అవసరం లేదు, ఇబ్బంది కూడా ఉండదు. కాబట్టి మీరు ఎంత త్వరగా ఇస్తే అంత మంచిది. కానీ నాణ్యత అనేది ముఖ్యమైనది. సహజత్వం ఉట్టిపడేలా ఉండాలి ప్రతి విషయంలో. అలాగే నిజంలా కనిపించే శిల్పకళ కావాలి అంటున్న దమయంతి మాటలకు తప్పకుండా చూడండి, ఒక 4-5 నెలలకు ఈ శిల్పకళా మందిరం చాలా వరకు పూర్తయ్యేలాగా ప్రయత్నిస్తాను. నాకు ఇక్కడే ఒక బస ఏర్పాటు కావాలి. బయట భోజనం నేను తినలేను. ఇటువంటి ఇబ్బందులు పడకపోతే నా చేతి నుండి అద్భుతమైన ఆర్ట్ తయారవుతుంది. ఆ ఆర్ట్ ద్వారా వాళ్ళు శిల్పాలు చెక్కుకుంటారు. వారికి ఒక ఉత్సాహం పెరుగుతుంది. నమూనా చూడడం, ఆ వర్క్ చేయడం అనేది వారికి సులభతరం అవుతుంది. విగ్రహాలు చెక్కే వారికి మీరు కోరిన అందమైన శిల్పకళల్లో కను, ముక్కు, తీరు, శరీరతత్వాలన్నీ కూడా చాలా ఖచ్చితంగా ఉండాలి అని మీరు రాసిన పుస్తకంలో ఉన్నాయి. కాబట్టి నేను ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలి అంటూ ఒక్కసారిగా దమయంతి రూపాన్ని అలా చూస్తూ నిజమే, లెక్కలేని ఆస్తులన్నీ ఉన్నప్పటికీ ఏమాత్రం గర్వం లేదు. తను చేసిన ఎన్నో మంచి పనులు తెలుసుకుంటూనే ఉన్నాడు. అందుకే ఈ దమయంతి గారి అందం మరింత పెరిగినట్లు కనిపిస్తుందనుకున్నాడు శశిధర్. కానీ తన జీవితం మధ్యలో ఇలా మూడు వారిపోవడం చాలా బాధాకరం అని మనసులో అనుకున్నాడు శశిధర్. దమయంతి గురించి, ఆమె జీవితంలో ముఖ్యమైన విషయాల గురించి తెలియని శశిధర్ ఆమె చిన్న వయసులోనే భర్త పోగొట్టుకోవడం అనేది చాలా బాధాకరం. కానీ ఆమె జీవితాన్ని మలుపు తిప్పుకున్న విధానం మాత్రం ఊహించలేని గొప్ప విషయం అని అనుకున్నారు. అనుకున్నది తడవుగా పని మొదలుపెట్టాడు. ఆయన చిత్రలేఖనం చూస్తున్న దమయంతికి ఆశ్చర్యం కలిగించింది. అద్భుతమైన సౌందర్య రాశిని చక్కగా వేశారు. ఇంత అందంగా గోడ మీద కుదురుతుందా శిల్పులకు చెక్కడం అన్న ఆలోచనలు వచ్చాయి దమయంతికి. పైగా ఆ సౌందర్య రాశిని ఎక్కడో చూసినట్లు అనిపిస్తుందని నవ్వుకుంది దమయంతి. తనకెంతో ఇష్టమైన అందమైన ప్రపంచంలోకి ఇప్పుడు అడుగుపెట్టినట్లుంది. ఆమె మనసులో ఉన్న ఆలోచనలకు రూపం అనేది ఇప్పుడే మొదలయ్యింది అన్న భావాలతో ఒకలాంటి తృప్తికరమైన భావనతో ఆనందపడింది. లేఖనంలో ఉన్న అందం శిల్పాలకు ఉంటుందా అని అడిగిన దమయంతి ప్రశ్నకు, అటువంటి చెయ్యి తిరిగిన శిల్ప కళాకారులకు రప్పిస్తున్నాను కదా, నేను కొన్ని ఆర్ట్స్ వేసి ఉంచుకొని వారిని పక్కనే ఉంటాను. ఇటువంటి పనిలో నాకు చాలా ప్రావీణ్యత ఉంది, ఇబ్బంది పడకండి. మీరు కోరుకున్నట్లే ఉంటుంది ప్రతి విషయం కూడా అని చెప్పాడు శశిధర్. నాణ్యమైన సామాగ్రిని సమకూరుస్తే సమరైన ఫలితం ఉంటుంది. ఏకశిలలో శిల్పాలు చెక్కడం కొంత సులభంగా ఉంటుంది అనుకున్న మలుపులు తిప్పగలుగుతారు. నేను ఆ శిలల యొక్క కొలతలన్నీ ఇస్తాను, అటువంటివన్నీ కూడా తెప్పిస్తాను. మీరు దానికి తగ్గ రుసుము చెల్లించవలసి ఉంటుంది. అది ఎంత అవుతుందో నేను మీకు తెలియజేస్తాను అని అప్పటికప్పుడే కొందరు వ్యక్తులకు ఫోన్ చేసి ఆ విషయాన్ని స్పీకర్లో వినిపించాడు శశిధర్. వాళ్ళు చెప్పిన అధిక రేటుని తన తెలివితేటలతో కొద్ది రేటు తగ్గించి, ఎక్కువ మొత్తంలో మేము కొనుగోలు చేస్తున్నాం కాబట్టి మీరు చాలా వరకు మాకు మంచి ధరలకు ఇవ్వాలి అని చెప్పాడు. అలాగే మాట్లాడి వారిని ఒప్పించాడు ఒక చక్కటి ధరకు శశిధర్. అతని తెలివితేటలు, మాట తీరు, ఎదుటి వారి మనసులను గెలుచుకునే ఒక చక్కటి నవ్వు దమయంతికి ముచ్చటగా అనిపించాయి. మీరు ఈ విధంగా నాణ్యత కలిగిన ప్రతి విషయాన్ని అందిస్తే మీకు చక్కటి పని వాళ్ళని తెప్పించి మీరు కోరుకున్న విధంగా పని జరిగేలాగా చూస్తాను. దగ్గరుండి అన్ని రోజులు నేను ఉండడానికి ఇక మిగిలిన ఏర్పాట్లు చూస్తే చాలు, పని పూర్తయ్యే వరకు పక్కకు వదలని తత్వం నాది అని అన్నాడు శశిధర్. ఆ విషయం తమ్ముడు మాట్లాడతాడు మీతో, మీకు అన్ని విషయాలు కాసేపట్లోనే చెబుతాడు అని చెప్పి దమయంతి తన ఫ్యాక్టరీకి బయలుదేరి అక్కడ విషయాలు చూడాలని, ఇంకా మరికొన్ని విషయాలు చూడాలని చెప్పి ఫ్యాక్టరీకి బయలుదేరింది. మార్గమధ్యంలో దేవానంద్కి ఫోన్ చేసి శశిధర్ చెప్పిన మాటలు చెప్పింది. తప్పకుండా అక్క, నేను మాట్లాడతాను, ఎక్కడో ఎందుకు, మన ఇంట్లోనే ఉంటారు. నిజానికి వారు గొప్పింటి వారక్క, ఆ వర్క్ మీద ఆయనకు శ్రద్ధ ఉంది, ఎక్కడికైనా వెళ్ళిపోతుంటారు, అలా నిరాడంబరంగా కనిపిస్తుంటారు, మనం తెలుసు కాబట్టి ఆయనకు ఇష్టమైన పని కాబట్టి చెప్పడమే వచ్చారు అంటూ నవ్వి ఇక్కడ విషయాలు మీకు తర్వాత చేస్తానంటూ ఫోన్ పెట్టేశాడు దేవానంద్. దమయంతి తన ఫ్యాక్టరీలో వర్క్ పూర్తి చేసుకుంది. ఆ తర్వాత గుడి దగ్గరకు వెళ్ళాల్సి ఉంది, అక్కడ కొంత పని ఉంది అని అనుకున్న దమయంతి శశిధర్ దగ్గరకు వచ్చింది. రండి, భోజనం చేసి మీ పనుల్లోకి వెళ్దురు గాని అంటూ చెప్పిన దమయంతి మాటకు కారు నేను డ్రైవ్ చేసే పని అయితే వస్తానన్నాడు నవ్వుతూ శశిధర్. తప్పకుండా రండి అంటూ దమయంతి కారు దిగింది. వెనక సీట్లో కూర్చోబోతుంటే నేను మీకు డ్రైవర్ని లాగా కనిపిస్తున్నానా అన్నాడు శశిధర్ ఒకలాగా ముఖం పెట్టుకొని. లేదు లేదు అని తమ్ముడు చెప్పిన విషయాలు గుర్తు తెచ్చుకొని ముందు సీట్లో కూర్చుంది దమయంతి. శశిధర్ మాట్లాడే ప్రతి మాటలోనూ ఎంతో చక్కటి జ్ఞానం ఉంది. ఇన్నాళ్ళుగా వేరే ఎవరితో అయినా ప్రయాణిస్తుంటే వారిలోని డబ్బు విషయాలు లేక కావాలని తనను పొగుడుతూ వారు తన నుండి ఏదో ఆశిస్తున్నారని లేక ప్రవర్తించడం గ్రహించింది. కానీ శశిధర్ మాత్రం ప్రతి విషయాన్ని చక్కగా మాట్లాడుతున్నారు. ఒక చిత్రాన్ని చిత్రించాలంటే అందుకు తగ్గ ఒక రూపం చిత్రకారుని మనసులో రూపుదిద్దుకుంటుంది. ఆ తర్వాతే అది చిత్రపటం మీదకు ఎక్కుతుందని చెబుతున్న శశిధర్ మాటల్లోనే చక్కటి విషయ సేకరణ వింటూ తెలియని విషయాలు ఎన్నో తెలియజేస్తున్నారు. నిజంగా ఒక మనిషితో వెళ్తుంటే ఎంతో విజ్ఞానంగా తెలియని ఎన్నో విషయాలు తెలిసేలాగా ఉండాలి అని అనుకుంటుంది దమయంతి. శశిధర్ మాట్లాడుతూ ఇంత పెద్ద కట్టడాలు నిర్మిస్తున్నారు. ఇదంతా చక్కటి కుదురైన ప్రాంతం కాబట్టి సోలార్ సిస్టంతో కరెంటు మొత్తం మనం ఏర్పాటు చేసుకోవచ్చు. దానికి ఎంతో ఖర్చు కూడా అవ్వదు. మనకు యాత్రికులు భక్తులు పగలే వస్తారు కాబట్టి టూరిజం వాళ్ళకు ఇబ్బంది కూడా ఉండదు. ఎప్పుడు కూడా అన్ని లైట్లు వెలిగినా కూడా ఇబ్బంది లేదు అంటూ ఆ విషయానికి సంబంధించిన తెలియని విషయాలు ఎన్నో చెప్పాడు శశిధర్. మీ అభిప్రాయాలు చాలా బాగున్నాయి, అలాగే చెయ్యండి. ఏది మంచిదైతే అది నిర్ణయించుకొని దానికి కావాల్సిన విషయాలు నాకు చెప్పండి. నేను అన్నీ ముందుగా ఏర్పాటు చేస్తాను. తమ్ముడు వచ్చాక అన్ని విషయాలు వాడు చూసుకుంటాడు అని చెప్పింది దమయంతి. నిజంగా దేవానంద్లో ఎంతో మంచి మార్పు వచ్చింది. ఆ మార్పుకు కారణం మీరే అని గొప్పగా చెబుతున్నాడు దేవానంద్. దేవానంద్ చెప్పిన కొన్ని మాటలు వింటుంటే చాలా గొప్పగా అనిపించాయి. మీలో అంతటి గొప్ప వ్యక్తి నిగూఢంగా ఉంటారా? పైకి మాత్రం ఏమీ తెలియనట్లు సాదాసీదాగా పట్టి పట్టనట్లుగా కాస్త కోపంగా కనిపిస్తుంటారు. నిజంగా మీలో ఒక దివ్యమైన ప్రేమమూర్తి ఉన్నారు అంటున్న శశిధర్ మాటలకు ఏమీ మాట్లాడకుండా తల ఉంచుకుంది. తమ్ముడు అన్ని విషయాలు అలా చెప్పాడా అని మనసులో అనుకుంటూనే పైకి అనేసింది దమయంతి. దేవానంద్ నాకు ఎప్పటి నుండో తెలుసు కదా, మా తమ్ముడికి ఫ్రెండ్, వాళ్ళిద్దరూ తీరు తెలుసు. అల్లరి, ఆకతాయితనం, కోపం, మొండి స్వభావాలు ఇవన్నీ ఉండేవి ఇద్దరికి ఇద్దరిలో. ఎవరూ తక్కువ కాదు అనుకునేవాడిని నేను ఇప్పుడు చూస్తే దేవాలో వచ్చిన ఒక మంచి మార్పు నాలో కూడా రాలేదేమో అన్నంత గొప్పగా కనిపిస్తున్నాడు అంటూ మెచ్చుకున్నాడు శశిధర్. అంతర్లీనంగా తనని పొగుడుతున్నట్లు తెలుస్తున్నప్పటికీ ఏమీ తెలియనట్లుగా స్పందించకుండా ఉండిపోయింది దమయంతి. గుడి దగ్గరికి చేరుకున్నారు. గుడికి వచ్చిన దమయంతిని చూసి ఒక దేవత వచ్చినట్లుగా అక్కడ వారంతా కూడా ఎంతో గౌరవంగా ఆహ్వానిస్తూ అన్ని విషయాలు చెప్తున్నారు. అమ్మ, మీరు ప్రతి ఇంటికి ఆ విధంగా 2-3 బస్తాల బియ్యాన్ని పంపించడం, సంతతిని గ్రహించి మరికొన్ని విషయాలు శ్రద్ధగా చూడడం అన్నీ కూడా మా జీవితాలను మార్చేశాయి తల్లి. ఇప్పుడు మేమంతా కూడా ఆనందంగా ఉంటున్నాం. అందుకు కారణం మీరు కల్పించిన పని విధానాలు, అమ్మలా కరుణించిన మీ గొప్ప మనసు. అప్పటికప్పుడు పనిలో చేరమనకుండా మాకంటూ కొన్ని సౌకర్యాలు కల్పించి మేము కాస్త మానసికంగా శారీరకంగా బలాన్ని సంతరించుకున్నాక పని చేయమనడం కూడా మాకు నచ్చింది అమ్మా అని చెబుతున్న ప్రతి ఒక్కరి మాటలు వింటూ ఉన్నాడు శశిధర్. ఒక పెద్ద ఆవిడ మాట్లాడుతూ, ఈ గుడిలో ఉన్న దమయంతి మాతకు నీకు చాలా పోలికలు ఉంటాయి తల్లి, నిజంగా దేవతవి నువ్వు. ఆ కాలంలో నలమహారాజుకు దూరమై ఆమె ఎన్ని కష్టాలు పడిందో ఆ విధంగానే నీ జీవితంలో కష్టాలు మరొక రకంగా వచ్చాయి. అయినప్పటికీ నీ జీవితం సంతోషంగా ఉండాలనిపిస్తుంది అంటూ పక్కనే ఉండి అన్నీ ఆలకిస్తున్న శశిధర్ వైపు చూసి దమయంతిని చూస్తూ మాట్లాడుతుంది ఆ పెద్దావిడ. నేనేదో ఒక విషయం పోగొట్టుకుని బాధగా ఉన్నాను అనుకోకండి అమ్మమ్మ. నేను మీ అందరి విషయాలు పట్టించుకుంటూ ఒక పెద్ద కుటుంబాన్ని సృష్టించుకున్నాను. నేను నా జీవితంలో ఉన్నప్పుడు ఇంటి నుండి బయటికి రాలేదు, బయట ప్రపంచం తెలియదు, అలా అని సంతోషం కూడా పెద్దగా తెలియదు అంటూ నవ్వుతున్న దమయంతి మాటకు, అవునమ్మా, నీ భర్త రాజుగారు ఎలాంటి వారు మాకు తెలుసు కదా, వ్యసనాల మనిషి, ఏనాడు ఇంటి ముఖం చూడని వాడు, భార్య సంతోషాన్ని ఆలనా పాలన గ్రహించని వాడు. చెప్పాలంటే ఒకప్పుడు భర్తతో మీరు ఉన్నా ఒకటే, ఇప్పుడు అతను లేకున్నా ఒకటే కదా. కానీ మా జీవితాల్లో సంతోషాన్ని తెచ్చారు మీరు. మాలాంటి బడుగు వర్గాల వారి విషయాలు ఏవి కూడా మీ మామయ్య గారు మీ భర్త గారు పట్టించుకునేవారు కాదు కదమ్మా అని చిన్నగా దమయంతి దగ్గరకు వచ్చి మాట్లాడుతున్న ఆ పెద్ద ఆవిడ మాటలు శశిధర్ కూడా విన్నాడు. అవునా, దమయంతి గారి వైవాహిక జీవితంలో సంతోషం లేదన్నమాట బయట ప్రపంచానికి తెలిసింది. అంటే వ్యసనాన్ని పబ్లిక్గా నిర్వర్తించి అంత బలమైన అలవాట్లు కలిగిన వారన్నమాట ఆ రాజాగారు అనుకున్నాడు శశిధర్. అవన్నీ ఇప్పుడు ఎందుకులే అమ్మా ఆ మాటలు అంటూ, ఇక్కడ అన్నీ జరుగుతున్నాయి కదా బాగా అంటూ గుడిలో చుట్టూ ప్రకారాన్ని చూసి ప్రతి విషయాన్ని ఎక్కడ ఏది ఉంచాలి, ఎక్కడ ఏ చెట్లు నాటించాలో, గుడి అంతా కూడా శుభ్రంగా ఎలా ఉంచాలని గమనిస్తూ ఉంది దమయంతి. పక్కన ఉన్న కోనేరు దగ్గరకు వచ్చి అక్కడ ఉన్న పని వాళ్లకు కోనేటిలో ఉన్న మురికి నీరు ఎండ కట్టేశారు కదా, ఇప్పుడు కావాల్సిన మందులు చల్లి ఉంచండి, ఎన్ని రోజులకు నీరు వదలాలో, ఆ నీరు ఎక్కడి నుండి తెప్పించాలో అన్నీ కూడా నేను మీకు తెలియజేస్తానని ప్రతి విషయాన్ని పట్టించుకుంటూ, కోనేటిలో మెట్లు చాలా డ్యామేజ్గా ఉన్నాయి, ఈలోపు ఆ పనులన్నీ కూడా మీరు చూడాలి, భక్తులు ఎంతోమంది వస్తారు కాబట్టి వారికి ఏ ఇబ్బంది లేకుండా ప్రతి విషయాన్ని నాణ్యతగా చేయించండి. మొక్కుబడిగా అప్పటికప్పుడు పని కళ్ళ ముందు అందంగా కనిపిస్తే చాలదు, జీవితకాలం తన గుర్తింపు ఉండాలి అని చెప్తున్న దమయంతి మాటలకు మనసులోనే నవ్వుకున్నాడు శశిధర్. భాస్కర్ గారు కొండ ప్రాంతం వారందరికీ చెప్పాల్సినవి చెప్పి జాగ్రత్తలు తెలియజేసి ఏదైనా ఆపదలు వస్తే ఏ విధంగా ఎదుర్కోవాలని వివరించారు. అనుకోకుండా ఎవరైనా ఆగంతకులు దాడి చేస్తే అప్పుడు ఎదుర్కోవడానికి బలాఢ్యులను ఎలాగ తయారు చేశానో కావాల్సిన ఆదాయాలు కూడా అన్నీ నేను చెప్పిన చోట్ల ఉన్నాయి. ఆ నాలుగు చోట్ల అవసరమైన విషయాల్ని బట్టి అక్కడే వాడుకోండి అంటూ ప్రతిదీ వివరిస్తున్నారు. ఆయన పనులు ఆయన నిర్వర్తిస్తున్నారు. జానకమ్మ గారు భర్త దగ్గరే కూర్చొని ఆయన చెబుతున్న విషయాలు ఏంటో ఆయన ఆ ప్రాంతం వారంతా దేవుళ్ళ పూజిస్తుంటే సంతోషపడిపోయింది. నిజంగా ఎక్కడో తన భర్త ఉండి తనను బిడ్డను చూసుకున్నా కూడా తన భర్త తెలివితేటలు ఎవరికీ తెలిసేది కాదు. తనను ఇంత పూజించేవారు ఉండేవారు కాదు. ఆ మనిషిని ఎప్పుడు ఎలా తుదముట్టించాలో అని చూసి సమాజంలో నుండి ఆయనను దేవుడిలా పూజించే కొండ ప్రాంతానికి రావడం ఎంతో గర్వకారణంగా అనిపిస్తుంది. ఇదంతా దైవ సంకల్పం. దూరంగా ఉన్నప్పుడు కాస్త బాధగా అనిపించిన ఇప్పుడు ఆయన పరిస్థితిని చూస్తుంటే ఎంతో గొప్పగా అనిపించింది జానకమ్మ గారికి. ముచ్చటగా చూస్తున్న భార్య వైపు చూసి, జానకి నీకేమనిపిస్తుంది? నేను ఈ పనులన్నీ ఇలా పట్టించుకుంటున్నాను, ఒక రకమైన ఆలోచనలు వస్తున్నాయా? అదే ఒక స్వామీజీలా అలా ఆలోచిస్తున్నావా అంటున్న భాస్కర్ మాటకు, లేదండి, నిజంగా సరైన చోటికి మీరు వచ్చారనిపిస్తుంది. అయితే నాకు నా బిడ్డకు బాధలు కలిగితే కలిగి ఉండవచ్చు, కానీ ఇక్కడ ఎంతోమంది కన్నీరు తుడిచాడు. ఇక్కడితో మీ జీవితం చరితార్థమయ్యింది. అంతేకాక మీ వల్ల మాకు కూడా పుణ్యం లభించింది. ఎంతోమందికి జీవనాన్ని ఇచ్చారు, దారి తెలియని వారికి దిక్సూచిలాగా నిలబడ్డారు, ధైర్యంగా విధానాలు నేర్పించారు. మీలోని సమయస్ఫూర్తి ధైర్యానికి నేను ఎంతో మెచ్చుకుంటున్నాను. మీ భార్యనైనందుకు సంతోషపడుతున్నాను. కానీ ఇంతటి ధైర్యవంతులు, శక్తివంతులు, తెలివిగలవారు మీరు ఆ విధంగా తప్పించుకురావాల్సిన అవసరం ఏముందండి? ఆ ఒక్కటే నాకు అర్థం కాలేదన్నది జానకమ్మ. లేదు జానకి, తప్పించుకోవాలనుకోలేదు, ధైర్యంగా ఎదుర్కోవాలన్న ఆలోచన నాకు అక్కడ కలగలేదు. అందుకు కారణం నాలో బలహీనతలు కావచ్చు. భార్య మీద ఉన్న ప్రేమ, కూతురు మీద ఉన్న ప్రేమ నన్ను మానసిక బలహీన చేసి ఉండవచ్చు. వాళ్ళు నేను మీకు దగ్గరగా ఉంటే మీ ఇద్దరి ప్రాణాలకు ముప్పని ఖచ్చితంగా చెప్పడంతో వాళ్ళు ఎంతకన్నా సాధ్యులే అన్న విషయాన్ని తెలిసి నేను నిజంగానే ఒక రకమైన బాధకు గురయ్యాను. ప్రాణానికి ప్రాణంగా ప్రేమించిన నిన్ను, నా తల్లిలా భావించే నా బిడ్డనిద్దరిని వదిలి రావాలంటే నేను ఎంత ఆలోచించుంటానో అది నువ్వే గ్రహించాలి. నేను ఉన్నందువల్ల కష్టమే, జైల్లో ఉంటాను. అయినప్పటికీ మీ ఇద్దరి ప్రాణాలు ఉండవు. అటువంటప్పుడు నేను ఎందుకు బ్రతికుండడం అనిపించింది. అందుకే చనిపోవాలనుకున్నాను. కానీ వాళ్ళే నన్ను నదిలోకి తోసేశారు. అలా జరిగిన తర్వాత నేను వచ్చి ఈ ప్రాంతానికి చేరుకున్నాను. ఆ రోజు భగవంతుడి యొక్క ఆజ్ఞగా ఆకాశంలో వచ్చిన నక్షత్ర కూటమి ఆ గడియలు నేను వారి దొరలా భావించుకునేలాగా చేశాయి. ఇదంతా ఈ కొండ దేవత మహత్యం. అక్కడి నుండి వారి అమాయకత్వం, వారి యొక్క బలహీనత్వాలు అన్నీ గ్రహించి ఇక ఇదే నా పని అని అమ్మవారి ఈ బాధ్యతలు నాకు అప్పగించిందని ఆనందించి ఆ పని ఇష్టంగానే పూర్తి చేశాను. ప్రస్తుతం అందరిలోనూ ధైర్యము, యుద్ధనీతి, చక్కటి రాజనీతి అన్నీ కూడా అలవాటు చేశాను. ముఖ్యమైన యోధులను తయారు చేశాను. అలాగే తెలివిగల వారిని తయారు చేశాను. ఆ విధంగా ఎప్పటికప్పుడు ఈ కొండ ప్రాంతంపై దుర్మార్గాలకు పాల్పడే వారిని ఎదిరించే శక్తి వారికి ఉండేలా నేర్పించాను. ఊరికే మొండిగా మీద పడి యుద్ధం చేయడం, పోరు చేయడం కాకుండా తెలివితో కూడా ఎదుర్కొనే విధానాలను నేర్పించాను. అలాగే వారి ఆరోగ్యాలు కాపాడుకునే ఆయుర్వేద విద్యను నేను నేర్చుకున్నాను. అలాగే కొందరికి నేర్పించాను. అమ్మవారికి జాతరలో చేసే కొన్ని బలి కార్యక్రమాలను నిలిపేసి ఆ విషయంలో చక్కటి అలవాట్లను చేశాను. 6 నెలలకు ఒక తండవ మాత్రం అమ్మవారికి ఇచ్చే బలి కార్యక్రమాలు అన్నీ జరుగుతాయి. ఆ విషయాలు వారే చూసుకునేవారు తప్ప అక్కడ నేను ఉండేవాడిని కాదు. ఎందుకంటే ఎప్పటి నుంచో అమ్మవారికి ఉన్న ఆ పూజలు అవడం కరెక్ట్ కాదు. అలా అని ఇష్టం లేని ఆ పూజల్లో పాల్గొనడం నాకు ఇష్టం ఉండేది కాదు. వద్దు అంటే ఆపేయవచ్చు, కానీ అమ్మవారికి ఆ విధమైన ఆహారం తీసుకోవడం అవసరం. ఆమె ఎందుకు అలా స్వీకరిస్తారు అది ఆ తల్లికి తెలుసు. ఈ కొండజాతి వారికి రక్షణగా నిలబడే ఆ తల్లికి అన్ని విషయాలు తెలుసు కాబట్టి అది ఆమెకే వదిలేశాను అని వివరంగా అన్నీ చెప్తున్న భర్తను చూసి సంతోషంగా మురిసిపోయింది జానకమ్మ గారు. ఒక చక్కటి పూల రథంలో ప్రయాణిస్తున్నారు దేవానంద అరవింద. నిండు చూలానికి ఇబ్బంది లేని విధంగా ఆ పూల దాన్ని తయారు చేయించారు భాస్కర్ గారు. ఆ కొండ ప్రాంతంలో ఎత్తుపల్లాలు లేని ప్రాంతంలో తిరగడానికి వీలుగా అనుకూలంగా తయారు చేయించారు. అలా తను ఆ ప్రాంతాలను తిరిగేవారు. ఆ విధంగా ఇప్పుడు నిండు గర్భిణి ప్రయాణించడానికి ఆ రథాన్ని పువ్వులతో మెత్తగా తయారు చేయించారు. అరవిందకు మనసు ఆనందంతో ఉప్పొంగిపోయింది. ఆ జలపాతాలు ఎంత బాగున్నాయండి. ఆ పైనుండి చూసారా, చక్కటి అందమైన లతలు పువ్వులతో మురిశాయి. ఆ పువ్వులు చాలా అందంగా ఉన్నాయి. ఈ ప్రకృతి వాతావరణంలో ఇలా మీ పక్కన నాకు సంతోషంగా అనిపిస్తుంది అంటూ ముచ్చటగా దేవానంద్ గుండెల్లో తలదాచుకుని చుట్టూ ఉన్న ప్రాంతాలను పరికిస్తూ ఆనందపడిపోతుంది అరవింద. నీ ఆలోచనలు ఎంత అందమైనవి, ఎంతో సుకుమారమైనవి. అక్కడి నుండి ఎన్నో నేర్చుకున్న నేను నీ నుండి తెలియని మరికొన్ని సున్నితమైన విషయాలు తెలుసుకుంటున్నాను. అతి సున్నితమైన శృంగారాన్ని కోరుకునే నీ ప్రేమను కూడా గ్రహిస్తున్నాను అంటూ అరవింద బుగ్గలను ముద్దాడుతుంటే సిగ్గుతో గులాబీ మొగ్గల్లాగా మారిపోయిన భార్యను చూసి సంతోషపడిపోయాడు దేవానంద్. దేవానంద్ అరవింద ఇద్దరు కూడా హంసల తీర్థానికి వచ్చారు. అబ్బా, ఆ సరస్సు నిండా ఎన్ని హంసలండి అంటూ ఎంత అందంగా ఉన్నాయో కదా. ఆ సరస్సు మెట్లు దిగి లోపలికి వెళ్ళడానికి ఇబ్బందిగా ఉంటుందా అని అమాయకంగా అడిగింది అరవింద. నేనుండగా భయపడాల్సిన అవసరమేముంది అంటూ నవ్వేశాడు దేవానంద్. మీ నాన్నగారు ఈ కొండ దొరగారు చూడు, చుట్టూ సెక్యూరిటీగా కొంతమందిని ఎప్పుడూ మన వెనకే పంపిస్తున్నారు. ఇంతటి సపోర్ట్ ఉన్నప్పుడు నేను కాస్త ధైర్యం చేయడంలో తప్పులేదు అంటూ అరవిందను చేయి పట్టుకొని నడిపిస్తూ ఆ సరస్సు మెట్లను చిన్నగా దిగేలా ప్రయత్నిస్తున్నాడు. అరవింద అవస్థపడుతుంది. చుట్టూ సెక్యూరిటీగా నిలబడ్డ కొండజాతి వాళ్ళు, బాబు ఎందుకు ఇటువంటి ప్రాంతంలోకి ఈ సమయంలో అమ్మగారు వెళ్ళకూడదు, మీరు అలా తీసుకెళ్ళకండి అని చెప్పారు అక్కడ కాపలా కాస్తున్నవారు. లేదు లేదు, తనకి ఇబ్బంది కలిగించే విషయమైతే నేను తీసుకెళ్ళను అంటూ నవ్వేశాడు దేవానంద్. వాళ్ళు అలాగే అంటారు, ఆ సరస్సులో నా పాదాలు ఒక్కసారి అలా తడపాలనిపిస్తుందండి అంటున్న భార్య కోరికను విని, అయితే సరే నేను చెప్పిన మాట వినకుంటే కూడా వినాలి నువ్వు అంటూ సుకుమారమైన తన భార్యను చక్కగా ఎత్తుకొని మెట్లు జాగ్రత్తగా దిగాడు దేవానంద్. ఇబ్బంది లేకుండా తను కూర్చునే విధంగా అక్కడ కూర్చోబెట్టి ఆమె కాళ్ళను నీటిలో పెట్టేలాగా తనే తమలపాకుల వంటి ఆమె పాదాలను నీళ్లలో ముంచాడు. ఒక్కసారిగా పరవశించినట్లుగా నవ్వేసింది అరవింద. సరస్సులో నీళ్లు చల్లగా లేవు, అలా అని మరి ఇబ్బందిగా కూడా లేవు, గోరువెచ్చగా ఉన్నాయంటూ ఉంది అరవింద. అక్కడ ఉన్న కొండజాతి వారు మాట్లాడుతూ, అవునమ్మా, ఇది శివపార్వతి సరస్సు అంటారు. ఈ హంసల తీర్థ ప్రాంతంలో ఇది గొప్పగా చెప్పుకుంటారు. అటువైపు చల్లగా ఉంటాయి, ఇటువైపు కాస్త వేడిగా ఉంటాయి నీళ్లు, అందుకే శివపార్వతుల సరస్సు అంటారు. ఈ హంసల తీర్థం ప్రాంతంలో ఇది గొప్పగా చెప్పుకుంటారు. ఈ సరస్సులో మునిగి స్నానాలు చేసేవారు కళ్యాణం చేసుకుంటే జన్మ జన్మలకు వారే దంపతులవుతారు. కళ్యాణం కాని వారు పుణ్యస్నానం చేస్తే వెంటనే కళ్యాణం జరుగుతుంది అని చెప్పుకుంటారు. పైగా దంపతులు శివపార్వతుల్లా కలిసి ఉంటారట అని చెబుతున్న ఆ కొండజాతి వారి మాటలు వింటూ నవ్వేశారు దేవానంద్ అరవింద. నీళ్ళలో చేయి పెట్టి ఆ నీరు ఎలా ఉన్నాయో చూసి మరి అరవింద పాదాలను తన చేతులతోనే ముంచాడు దేవానంద్. ముందుగానే ఆ ప్రేమను చూస్తున్న వారికి అద్భుతంగా అనిపించింది. అరవిందకు చాలా ఆనందం కలిగింది, అందులోనే దుఃఖం కూడా కలిగింది. ఏమైంది అరవింద, అంటూ బాధగా చూశాడు దేవానంద్. నేను ఎత్తుకున్నప్పుడు ఏదైనా ఇబ్బంది కలిగిందా ఏమిటి అన్నాడు దేవానంద్. లేదు లేదు, మీరు చంటి పాపను ఎత్తుకున్నట్లు ఇబ్బంది లేకుండా ఎత్తుకున్నారండి, అదేమీ లేదు. కానీ మొదటగా మీరు నన్ను అని జరిగిన విషయాలు గుర్తు చేసుకుంటూ ఇప్పుడు మీ ప్రేమను చూసి ఒకసారి రెండు విషయాలు గుర్తుకొచ్చి ఆనందంతో బాధతో నా మనసు ఇలా బయటపడింది అంటూ ఉన్న అరవింద కళ్ళు తుడిచాడు దేవానంద్. నేను ఒక రాత్రి తప్పు చేశాను నీ విషయంలో, మరిప్పుడు నీ పట్ల అలా ప్రవర్తించలేదు. ఇకపై ఆ విషయాలను గుర్తు తెచ్చుకోకు, నన్ను క్షమించాలి నువ్వు అని ఆమె పాదాలను తాకుతూ తన చెంపలను ఆ చేతులకు ఆనించుకున్నాడు దేవానంద్. అయ్యయ్యో, భర్త అంటే భగవంతుడిలాగా కూడా చూసుకోవాలట, ఎంతో ప్రేమగా అనురాగంగా చూసుకోవాలి, అంత భక్తిగా కూడా చూడాలట వదిన చెప్పింది నాకు అంటూ చెంపలేసుకుంది అరవింద. మా అక్క ఎవరికి ఏం చెప్పాలో చెప్పేస్తుంది, ప్రేమతో ముడివేస్తుంది తన జీవితాన్ని కూడా. ఒక ప్రేమదారికి మళ్లించాలని ప్రయత్నిస్తున్నాను, అది ఖచ్చితంగా సక్సెస్ కావాలని కోరుకుంటున్నాను అన్నాడు దేవానంద్. ఆశ్చర్యంగా చూస్తున్న అరవింద మాటలకు శశిధర్ గురించి చెప్పాడు దేవానంద్. నా ఫ్రెండ్కి అన్నయ్య చాలా మంచివారు, మాకు కూడా చదువుకునే రోజుల్లో ఎన్నో మంచి మాటలు చెప్పేవారు. నిజంగా ఆయన జ్ఞానం చాలా గొప్పది. పై పై రూపాలను చూసి మోసపోకూడదు. మంచి మనసున్న వారిని జీవిత భాగస్వామిగా చేసుకుంటే జీవితకాలం సుఖంగా ఉంటామని ఆయన ఒకసారి తన ఫ్రెండ్స్తో చెబుతున్నప్పుడు మేము చాటకుండా విన్నాం. అప్పుడు నాకు అనిపించింది ఇంత గొప్ప భావాలు ఉంటాయి కాబోలు అని. కానీ ఆ వయసులో అవి తెలుసుకునే అంత ఓర్పు లేదు మరి అంటూ నవ్వేశాడు దేవానంద్. మీరు ఇతర దేశాల్లో ఉన్నప్పుడు ఎవరినైనా ప్రేమించారా అన్నది అరవింద అమాయకంగా భర్త కళ్ళలోకి చూస్తూ, దూరంగా వస్తున్న హంసల వైపు చూస్తూ. ఎందుకు అడుగుతున్నావు అలా? కొన్ని విషయాలు నువ్వు గ్రహించే ఉంటావు, నాకు తెలుసు. నీ దగ్గర నాకు దాపరికం ఏమీ లేదు అరవింద. చదువుకునే రోజుల్లో తెలిసి తెలియని తత్వంతో తన్మయిని ప్రేమించిన మాట వాస్తవం. చెప్పాలంటే అది ఆకర్షణ, అది ప్రేమ కాదు. అది ప్రేమ అయినప్పుడు నీ జీవితంలో ఆ విధంగా ఆడుకోలేను. నేను మూర్ఖంగా రాక్షసంగా నిన్నెత్తుకొచ్చి బలవంతపు వివాహం చేసుకుని రాక్షసత్వంగా నేను నాదాన్ని చేసుకునేవాడిని కాదు. ఎందుకంటే నిజమైన ప్రేమ పుడితే చుట్టూ ఉన్న ప్రపంచంలో ప్రేమే కనిపిస్తుంది, ప్రేమగానే ఉండాలనిపిస్తుంది, ప్రేమగా మార్చేయాలనిపిస్తుంది. అది నాకు ఇప్పుడు అర్థమైంది. నిజంగా నేను ప్రేమించింది నిన్నే, బాధించింది నిన్నే, క్షమాపణలు కోరినా నిన్నే, నా గుండెల్లో చోటించినా నీకే అంటూ దేవానంద్ అరవింద ఒడిలో ఒక పక్కగా తల పెట్టుకున్నాడు. అది కూడా ఆమెకు ఇబ్బంది లేని విధంగా. దేవానంద్ తల నిముతూ చాలా సంతోషంగా అనిపించింది ఇప్పుడు నాకు. మీ మనసులో నేనే ఉండిపోవాలి, మీరు దైవంగా నిలిచిపోయారు నా మనసులో. ఆ రోజు మీరు నన్ను అలా ఇబ్బంది పెట్టారని బాధపడకండి. ఆ తర్వాత మీతో ఉన్న ప్రతి రాత్రి నేను ఆనందాన్ని చూశాను. ఏనాడు ఏ విధంగానూ ఇబ్బంది పడలేదు. నా మనసెరిగి ప్రవర్తించారు. తుఫాను బీభత్సం తర్వాత వచ్చే చల్లటి అందమైన రమణీయమైన ప్రకృతిలా మీ మనసు ఆనందంగా నాకు సంతోషంగా బహుకరించారు అంటూ దేవతలను నిమురుతూ ప్రేమగా చూస్తూ నవ్వుతూ చెబుతుంది అరవింద. తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.